Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇక ఈ సమ్మర్లో నేను అక్క వాళ్ళ ఊరికి వచ్చానని చెప్పాను కదా, ఇక అక్కడి నుంచి బీచ్కి వెళ్ళామని లాస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇక ఆ బీచ్కి దగ్గరలో మాకు ఇలా ఉప్పు మడులు అనేవి, అంటే న్యాచురల్ ప్రాసెస్లో ఉప్పుని ఏ విధంగా తయారు చేస్తారు అనేది చూడండి. ఇక్కడ ఈ విధంగా ఈ మడుల్లో ఉప్పు మడులు ఇవన్నీ కూడా మనకి ఈ విధంగా న్యాచురల్ ప్రాసెస్లో ఉప్పునైతే రెడీ చేస్తారండి. ఇక బీచ్కి వెళ్ళామని చెప్పాను కదా, ఆ బీచ్కి దగ్గరలో ఈ ఉప్పు అనేది మనకి ఈ విధంగా రెడీ చేస్తున్నారు. ఇక ఆ వీడియో తీసి కూడా నేను దాదాపు ఇంచుమించు ఒక twenty to twenty five days అయిపోతుంది. ఈ వీడియో కూడా అప్పుడే తీసామండి, కానీ అప్లోడ్ చేయడం అయితే లేట్ అయింది. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వీడియోని అప్లోడ్ చేయలేదు చాలా రోజుల నుంచి. ఇక ఆ రోజు ఉదయాన్నే మేము బీచ్కి అయితే వెళ్ళాం కదా, ఇక రిటర్న్లో ఈ విధంగా మనకి న్యాచురల్ ప్రాసెస్లో ఉప్పు తయారీ మడులు అనేవి ఇక్కడ కనిపించాయండి. ఉదయాన్నే కావడం వల్ల వెదర్ కూడా చాలా ప్లెజెంట్గా అనిపించింది. వ్యూ కూడా చాలా బ్యూటిఫుల్ వ్యూ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనం చూసినంత దూరం మనకి ఈ ఉప్పు మడులు అనేవి కనిపిస్తూ ఉంటాయి ఆ బీచ్కి దగ్గరలో. చూడండి, మొత్తం మనకి ఈ విధంగా నడవడానికి కూడా వీలుగా ఇలా గట్లు ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.